హాయ్ అండి. ఈరోజు వచ్చేసి అయితే దమ్ చికెన్ కర్రీ అయితే చేశాను. చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం ఎలా చేశాను అన్నది. ఇప్పుడు ముందుగా వచ్చేసి అయితే కొంచెం చికెన్ తీసుకున్నాను. ఇది శుభ్రంగా ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెను, 3 టమాటాలు, 3 ఉల్లిపాయలు కట్ చేసి అయితే పెట్టేసుకున్నాను. ఒక 3 పచ్చిమిర్చి అయితే కూడా రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఆయిల్ అయితే స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టేసుకుని ఆయిల్ అయితే వేసుకోవాలి. అందులో బిర్యానీ ఆకు, చెక్కలు, లవంగాలు, యాలకులు అయితే వేసుకోవాలి. మీరు చికెన్ కర్రీకి ఎలా అయితే వేసుకుంటారో అవన్నీ వేసేసుకోండి. దాంట్లోనే ఉల్లిపాయ కూడా వేసేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, 3 ఉల్లిపాయలు అయితే వేసేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించేసుకోవాలి. ఈ కర్రీ ఒక్కసారైనా ట్రై చేయండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా నాటుకోడి పులుసులా ఉంటుంది అన్నమాట, అంత టేస్ట్గా ఉంటుంది. ఇవైతే మంచి కలర్ వచ్చే వరకు అయితే వేయించేసుకోవాలి. ఇప్పుడు అందులోనే మనం 3 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా కూడా వేసేసుకుని అయితే అది కూడా చక్కగా వేయించేసుకోవాలి. ఇంకెక్కడ పచ్చిదనం అనేది లేకుండా ఇంకా అన్నీ వేయించేసుకోవాలి. దమ్ చికెన్ కర్రీ అంటున్నారు ఏంటి అన్నీ ఫ్రై చేస్తున్నారు అనుకుంటున్నారా? ఇవన్నీ ఇంకా ఫ్రై చేసేసుకోవాలండి. అదే ఈ కూర యొక్క స్పెషల్ అండి. ఇంక ఇప్పుడు వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ అయితే వేసేసుకుని అది కూడా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకోవాలి. చూసారా, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు దీన్ని పక్కకు తీసేసుకుందాం, ప్లేట్లోకి పక్కకు తీసేసుకుందాం. మనం అన్నీ పచ్చిగా అంటే ఉల్లిపాయలు పచ్చివి, టమాటా పచ్చివి అన్నీ పచ్చిగా వేసుకున్న అది ఆ టేస్ట్ వేరండి. ఇలాగ వేయించుకున్నది కూడా టేస్ట్ బాగుంటుంది. అదొక రకం, ఇదొక రకం అన్నమాట. ఇప్పుడు అందులోనే ఆయిల్లోనే ఇంకా మనం శుభ్రంగా కడిగి పెట్టుకుని చికెన్ కూడా వేసేసుకుని చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇంక వేరే ఆయిల్ కూడా వేయక్కర్లేదు, అదే సరిపోతుంది. మళ్ళీ దానికి వేరే ఆయిల్, దీనికి వేరే ఆయిల్ అనేసి అనుకోవద్దు, అదే ఆయిల్ సరిపోతుంది అన్నమాట. దీన్ని చక్కగా అది చికెన్లో వాటర్ అంతా బయటకు అంతా వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోండి. ఈలోగా కొంచెం జీడిపప్పు తీసుకుని ఒక పౌడర్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకోండి. చూసారు, చికెన్ అయితే బాగా దగ్గరకు వచ్చేసింది కదా, ఇంకా చక్కగా ఫ్రై అయిపోయింది. ఇంకెక్కడ ఏమాత్రం వాటర్ అయితే లేదు. ఇలా ఉంటే సరిపోతుంది. ఇంకా స్టవ్ ఆపేసుకుందాం. ఇప్పుడు వచ్చేసి మట్టి దాకా అయితే తీసుకున్నాను. ఇలాంటి చిన్న మట్టి దాకా అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులో వచ్చేసి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టేసుకున్నాం కదా చికెన్ వచ్చేసి, ఇంకా అలా వేసేసుకోండి. అందులో కొద్దిపాటి ఆయిల్ ఉంటుంది, ఆయిల్తో పాటుగా వేసేసుకోండి. ఇంకా మనం వేరేగా ఆయిల్ వేయవలసిన అవసరమే లేదు, అందులోనే ఆయిల్ ఉంది కదా, అదే సరిపోతుంది.
ఏంటంటే ఇవన్నీ మొత్తం అన్నీ ఫ్రై చేసుకుని అప్పుడు దమ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇదో రకం, ఇది కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు మనం నాటుకోడి పులుసు అయితే ఎలా ఉంటుందో అలా భలే టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి ఇలాగా. ఇంక మొత్తం అయితే అంతా వేసేసాను. ఇలా చిన్న మట్టి దాకులు అయితే చక్కగా బాగా ఉడుకుతుంది, ఎందుకంటే దగ్గరగా ఉంటుంది కనుక భలే ఉడికిపోతుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ, టమాటా, అల్లం కూడా అవి కూడా వేసేసుకోవాలి ఇందులో. మొత్తం అయితే అంతా వేసేసాను. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం పసుపు, కూరకు సరిపడా సాల్ట్, ఇప్పుడు అందులో వచ్చేసి 1 టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, ఇంకొక టేబుల్ స్పూన్ వచ్చి ధనియాల పొడి. నేనంటే అన్నీ కలిపి చేసేసుకుంటాను కనుక అదంతా 2 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు, గసగసాలు నేను పౌడర్ చేసి పెట్టుకుంటాను, అది 2 టేబుల్ స్పూన్ వేసాను. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం గరం మసాలా, మీరు చికెన్ కర్రీకి ఏమేమి వేస్తారో అన్నీ వేసేసుకోండి ఇలాగా. ఇప్పుడు అందులో వచ్చేసి మీరు తినేదాన్ని బట్టి కారం అయితే వేసుకోండి. నేను 2 టేబుల్ స్పూన్ కారం అయితే వేస్తున్నాను, మాకు ఇది కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు అందులో వచ్చేసి కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చి కూడా వేసుకోండి, మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి. ఇప్పుడు అందులోనే 2 టేబుల్ స్పూన్ పెరుగు అయితే వేస్తున్నాను. కరివేపాకు, కొత్తిమీర, పుదీనా అవన్నీ వేసేసేయండి. అందులోనే కొంచెం నిమ్మరసం కూడా పిండేసేయండి. ఒక సగం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఇందాక గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా జీడిపప్పు పొడి, ఇది కూడా వేసుకోండి, చాలా టేస్ట్ బాగుంటుంది. గ్రేవీ వచ్చేసి చక్క చిక్కగా బాగుంటుంది అన్నమాట. ఇంక ఇప్పుడు అన్నీ వేసేసినట్టే. ఇప్పుడు అవన్నీ చక్కగా కలిసేటట్టు అయితే బాగా కలిపేసుకోండి. ఇంకా మనం అన్నీ ఫ్రై చేసేసి వేసేసాం కనుక ఇంకా కొంచెం వాటర్ అయితే వేసేసి మనం దమ్ చేసేసుకుని పెట్టేసుకోవడమే. ఆ కలిపేటప్పుడు అన్నీ చక్కగా కలిసేటట్టు కలపండి. ఇలా చిన్న దాకైతే ఏంటంటే బాగుంటుంది, మంచిగా ఉడుకుతుంది అన్నమాట. కరెక్ట్గా అయితే నేను వేసిన చికెన్ అయితే చక్కగా సరిపోయింది దాకా వచ్చేసి. ఇలా మట్టి దాకలో ఇలా చేయండి, మట్టి దాకా లేకపోతే మామూలుగా కూడా చేయొచ్చు, ఏం పర్వాలేదు.
అలా మొత్తం అయితే కలిపేసుకోవాలి బాగా కలిసేటట్టు. మనం చికెన్ ఫ్రై చేసాం కదా, చాలా టేస్ట్గా ఉంటుందండి అలా ఫ్రై చేసి కలుపుకుంటే. ఇలా పచ్చిగా కూడా అన్నీ కలుపుకోవచ్చు, అదో టేస్ట్ ఇదో టేస్ట్ అన్నమాట. మీకు నచ్చితే అన్నీ అలా పచ్చివే కలపండి, ఉల్లిపాయ పచ్చివి అన్నీ, చికెన్ కూడా అలాగే కలిపేయండి. అది కూడా చేశాను నేను, అది కూడా బాగుంటుంది. ఇది వచ్చేసి ఇంక అన్నీ ఫ్రై చేసి అయితే వేసాను అనమాట. ఇలా కూడా చాలా బాగుంటుంది. ఇంకా నాటుకోడి పులుసులా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఇంకా మీరు చూసుకుని వేసుకోండి, కొంచెం నీళ్ళు ఎక్కువ పట్టవు, ఎందుకంటే మనం అన్నీ ఇంకా ఫ్రై చేస్తాం కనుక వాటర్ అయితే తక్కువ పడుతుంది. మీరు చూసుకుని అయితే వేసుకోండి. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇంకా అన్నీ వేసేసాను, ఉప్పు అన్నీ కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. ఇప్పుడు ఇంక దమ్ చేసేసుకుందాం. కొంచెం ఆ అంచులు కొంచెం అలా తుడిచేసుకోండి, ఎందుకంటే దమ్ చేయాలి కదా. మనం గోధుమ పిండి ఇలాగా కలిపేసుకున్న పిండి కొంచెం అలాగ పెట్టేసుకుంటే ఏంటంటే మనం మూత పెట్టేటప్పుడు ఆ మూత కూడా దానికి చక్కగా అతుక్కుని ఆవిరైతే బయటకు రాకుండా చికెన్ అయితే బాగా ఉడుకుతుంది, చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా అంచు మొత్తం గోధుమ పిండి కానీ మైదా పిండితో కానీ ఇలాగా అంచు చేసేసుకోండి. ఇప్పుడు దానిపైన అయితే ఒక మూత పెట్టేసేయండి. ఇలా పెట్టడం వల్ల ఏంటంటే ఇంకా అసలు ఆవిరి అనేది బయటికి రాదన్నమాట, చాలా బాగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇంకా దమ్ చేసేసాం కదా, ఇంకా ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని స్టవ్ మీద పెట్టేసుకోవడమే. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేస్తున్నానండి. ఇప్పుడు వచ్చేసి ఇంకా ఒక్క 5 నిమిషాలు అయితే మంట పెట్టండి, ఎక్కువ పెట్టండి. 5 నిమిషాలు అంటే ఆ మట్టి దాకా వేడయ్యే వరకు ఒక 5 నిమిషాలు అయితే హైలో ఉంచండి. దాని తర్వాత అయితే సిమ్లో పెట్టేసేయండి. సిమ్లో పెట్టేసి ఒక్క పావు గంట ఉంచేసేయండి. ఇంకా చక్కగా ఉడికిపోతుంది అన్నమాట. ఇంకా అసలు హైలో పెట్టద్దు, వేడెక్కే వరకు మాత్రమే 5 నిమిషాలు పెట్టండి. దాని తర్వాత సిమ్లో ఒక 15 నిమిషాలు అలా ఉంచేసేయండి. చక్కగా అయితే ఉడుకుతుంది. ఇంకైతే నేను మూత అయితే తీసేస్తున్నాను. చూసారా చికెన్ కర్రీ ఎంత బాగా ఉడికిందో, చాలా బాగుంటుందండి టేస్ట్ వచ్చేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, నాటుకోడిలా ఉంటుందన్నమాట కర్రీ వచ్చేసి, చాలా బాగుంటుంది. ఇలాగా ట్రై చేయండి. ఇంకొకసారి మొత్తం అంతా కలిపేస్తున్నాను. చూసా ఎంత బాగా ఉడికిపోయిందో. ఇంక అన్నీ మనం ఇంకా ఫ్రై చేసి వేసాం కనుక ఇదో రకం టేస్ట్ అన్నమాట, చాలా బాగుంటుంది. ఒక్కసారైనా ట్రై చేయండి. ట్రై చేసేసి మరి నాకు కామెంట్ పెట్టాలి కదా ఎలా వచ్చింది ఏంటన్నది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి, మీకు కూడా చాలా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఇంక ఈ అంచులు అయితే తీసేస్తున్నాను. ఇంకా చూసారు ఎంత బాగుంది, ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఇంకా నేనైతే ఇంకా మట్టి దాకలోనే ఉంచేస్తున్నాను. ఎందుకంటే ఆ ఫ్లేవర్ ఆ మట్టి దాకలో ఉంటేనే ఆ కూరకి రుచి కదా. అందుకే నేను వేరే దాంట్లో ఇంకేమీ వేయట్లేదు. చూసారు ఎంత బాగుందో. ఇంకైతే ఇంకా పైన అయితే కొత్తిమీర అయితే వేసేస్తున్నాను. ఇంకా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి నాకు కామెంట్ పెట్టండి. మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి ఉంటానండి. బై అండి అందరికీ.